Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రైతులకు గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంట నష్టపరిహారానికి సంబంధించి మనకు ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక 10,000 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తయిపోయాయి. ఇక 1500 కోట్ల రూపాయల డబ్బులు కూడా విడుదలైపోయింది. ఇక ఎప్పటి నుంచి రైతులకి డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలని కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి అంటే గత నెలలో కురిసినటువంటి వర్షాలకు మనకు పంటల చేత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 15,246 మంది రైతులు అయితే నష్టపోయారని తెలంగాణ ప్రభుత్వం అంచనా వేసింది. ఈ లిస్టు కూడా విడుదల చేసింది. ఇక ఈ లిస్టులో పేరున్న ప్రతి రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి 10,000 రూపాయలను విడుదల చేయడానికి మనకు 1500 కోట్లు అవసరం అవుతాయని ఇక ఈ 15 కోట్ల రూపాయలను కూడా విడుదల చేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక రైతులకు రేపో మాపో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతుంది. ఇది మొత్తానికి రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది.